కేజీ ఫిష్ తీసుకొని ఫిష్ మ్యారినేట్కి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, కేజీ ఫిష్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను ఉప్పు, అలాగే హాఫ్ స్పూను పసుపు,
ఏం నొక్కుతున్నావు నువ్వు ఫస్ట్? యూట్యూబ్ నొక్కమంటే ఏందో నొక్కుతున్నావు.
హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి,
నేను యూట్యూబ్ పెట్టుకున్నా, ఏం పెడతావు నువ్వు? ఏంది అట్టా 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 అట్టా.
అలాగే ఒక స్పూన్ వచ్చేసి కారం పొడి. కారం పొడి మంటగా ఉంది, కావలసినంత కారం పొడి వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఒక స్పూన్. అలాగే కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. కార్న్ఫ్లోరు 2 స్పూన్స్ వేసుకున్నా బాగుంటుంది. అలాగే ఆయిల్ మ్యారినేట్ అవ్వడానికి ఇది హీట్ చేసిన ఆయిల్ అన్నమాట. అలాగే హాఫ్ లెమన్ హాఫ్, అలాగే కరివేపాకు మంచి ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుందన్నమాట. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఇది ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా మార్నింగ్ 11 అయింది. నేను ఈవినింగ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను, ఈవినింగ్ చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు మార్నింగ్ టైం 11కి కానీ మధ్యాహ్నం లేదా 1కి కానీ నాకు టైం ఉంది కాబట్టి ఇప్పుడు నేను 11కి చేస్తున్నాను. మీరు టైం ఉన్నప్పుడు మ్యాక్సిమం ఒక 4 అవర్స్ కానీ 5 అవర్స్ అట్లా మ్యారినేట్ అయ్యేలా కలుపుకొని నార్మల్ ఫ్రిడ్జ్ నార్మల్ టెంపరేచర్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా బాగా కలుపుకోవాలి, ప్రతి ముక్క పట్టేలాగా కలుపుకొని.
ఇట్లా ప్రతి ముక్కకు పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈ ఉప్పు కారము ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు బాగా పడతాయి అన్నమాట. అప్పుడు సాయంత్రము మనం ఫ్రై చేసుకోవాలనుకునే సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ బయటికి తీసి హాఫ్ అన్ అవర్ ముందు బయటికి పెట్టేసి తర్వాత ఫిష్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Subscribe for more videos.